పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు కూర్చున్నాం లోన్ మరి ఘోరం చేస్తున్నారు మీరు సార్ పోలీ సార్ మీరు ఆపాలి సార్ పోలీసులు అప్పలే మీరు మరి స్టేషన్లో మరి స్టేషన్ లేదు సార్ ఇంత భయంకరంగా పిఎస్ లోకి వచ్చి ఇదేం సార్ ఇంత ఘోరంగానా తీయండి మీరు ఎందుకు చూస్తున్నారు వీడియో తెలుగు స్క్రైబ్ తెలుగు మిర్రర్ మిర్రర్ న్యూస్ ఉందా అది పేపర్ ఉందా పేపర్ ఉందా మా చాలా మీకు ఏ పేపర్ కావాలి ఇంత ఇంత పిఎస్ లోకి వచ్చి సార్ మీరు అందరు ముంగట్లే పిఎస్ లో సార్ తీయండి సార్ నన్న తీయండి తీయండి సార్ తీయండి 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 సార్ నేను పై తీయండి ఏదో ప్రూఫ్ చేస్తాం అది కారణంగా మీరు మా పైన ఇంత దారుణంగా ఉంటుందా సార్ సార్ ఉండనే సార్ మీరు అందరూ ఉన్నారు మీదకి వస్తున్నారు సార్ మా మీదకి వస్తున్నారు సార్ కేసలే <sukhana fiindeer> <loboney scripture> <tositus>